మొన్న ఒకడు వాళ్ళ పార్టీకి సంబంధించిన భోజనాలు మీటింగో ఏదో పెట్టుకొని ఆడేం మాట్లాడుతాడంటే, ట్రంప్ ఏమి నారా లోకేష్ కంటే పెద్ద ఎక్కువేం కాదు అని అని చెప్పి మాట్లాడుతుండు. తర్వాత ఇంక వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు ఏదో తయారు చేశారు ఏదో చేశారని గొప్పలు చెప్పుకుంటుండు. ఇదే మాట నీకు ఇంగ్లీష్ వచ్చు కదా, పోయి అమెరికా పోయి మాట్లాడు. ట్రంప్ గాడు ఎగ్గిదంతే ఏడ పడతావో కూడా తెలియదు. ఎందుకు అవసరమా? మన రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి, మన దేశంలో ఏం జరుగుతున్నాయి అవి పట్టించుకోక ట్రంప్ని నో ట్రంప్ ఈ పాకిస్తాన్ విషయంలో మన ప్రధానమంత్రినే కట్టడి చేసిండు నోరెత్తకుండా. మన మన మీడియా ఛానల్స్ మన నిజాలు బయట పెట్టవు. మన ఏ కాడికి మన మోడీ భజన ఇవన్నీ భజన చేసుకోవటమే. ఇప్పుడు మోడీ విషయంలో తక్కువ చేసి మాట్లాడుతున్నాం అని అంటే ఏం చేస్తాం, అది మన దరిద్రం. మన ప్రధాని మనం తక్కువ చేసుకునేలాగా మాట్లాడటానికి అవకాశం ఇచ్చిండు మన ప్రధాని. మన ప్రధానిని తక్కువ చేయాలని నా ఉద్దేశం కాదు, కానీ అవకాశం ఇచ్చిండు కాబట్టి ఎందుకు ఓవర్ యాక్షన్, ట్రంప్ దాకెందుకు? ఫస్ట్ మన రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయో చూడండి.